Okay, hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో గూగుల్ Gmail Account అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఇక వీడియోలో వెళ్ళిపోతే జీమెయిల్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసినాక కింద రైట్ సైడ్లో నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ డన్ అని వస్తుంది కదా, దానిపైన అయితే ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ యాడ్ అండ్ ఈమెయిల్ అడ్రస్ అని వచ్చింది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ ఏం చూపిస్తుందంటే గూగుల్ ఉంది కదా, గూగుల్కి అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ for my personal use, business account కావాలన్నా పర్సనల్గా కావాలనేది అడుగుతుంది. మనకు పర్సనల్ కావాలి కాబట్టి పర్సనల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ అనేది అడుగుతుంది అన్నమాట. ఫస్ట్ నేము ఇచ్చేయండి. First name, surname, last name అనేది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది అడుగుతుంది. డేట్ అనేది ఇచ్చేయండి. డేటు, మంత్ అండ్ ఇయరు ఇచ్చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ మీకు జెండర్ ఏదనేది అడుగుతుందన్నమాట. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇచ్చేసేయండి. ఇచ్చినాక నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నేను చూపిన విధంగా నా ఈమెయిల్ అడ్రస్ అనేది vasanthatech@gmail.com అని ఉంది కదా, ఆ విధంగా మీ Gmail Account అడ్రస్ అనేది వస్తుందన్నమాట. మీ Gmail Account నేమ్ అనేది ఇవ్వాలన్నమాట. ఇచ్చినాక ఇక్కడ పాస్వర్డ్ అనేది స్ట్రాంగ్గా ఉండేటట్లుగా ఒక కొత్త పాస్వర్డ్ అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత దీనికి స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు కూడా గుర్తుండిపో ఉంటుంది కదా, ఆ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే పైకి స్క్రోల్ చేసిన అనుకో, నెక్స్ట్
Yes I am in ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు మీ ఈమెయిల్ అనేది వచ్చేసింది కదా. ఇక్కడ నెక్స్ట్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే I agree ఉంది కదా, దానిపైన అయితే సెలెక్ట్ చేసుకోండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాకప్ డివైస్ డేటా ఉంది కదా, అదేమో ఆఫ్లో ఉంటుంది, దాన్ని ఆన్లో చేసుకోండి. ఆన్లో చేసుకున్న తర్వాత కింద యాక్సెప్ట్ అని ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. యాక్సెప్ట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీ Gmail Account అనేది వచ్చేసింది అన్నమాట. వచ్చేసి కదా, టేక్ మీ టు Gmail ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ Gmail Account అనేది
క్రియేట్ అయిపోతుందన్నమాట. ఈ విధంగా చాలా సింపుల్గా అయితే మీ Gmail అకౌంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోకి నేను 200 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And thank you watching.